దేవా రిషి మిథున గదిలోంచి బయటికి వస్తూ ఉండడం చూసిన సూర్యకాంతం ఒక్కసారిగా షాక్ అయిపోతూ, ఇదేంటి దేవా మిథున గదిలోంచి వస్తున్నాడు, అర్జెంటుగా ఈ విషయాన్ని భానుకు చెప్పాలి అని అనుకుంటూ ఇక తను భాను ఉన్న గదిలోకి వెళ్ళి, కాసేపట్లో నీకు భర్త కాబోతున్న దేవా ఇప్పుడే తన మాజీ భార్య గదిలోకి వెళ్ళి వస్తుండడం నా కళ్ళారా చూశాను అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటతో భాను ఒక్కసారిగా షాక్ అయిపోతూ, ఏంటక్క నువ్వు చెప్పేది నిజమేనా అని అడుగుతూ ఉంటుంది. ఇక సూర్యకాంతం అయితే, నేను చెప్పేది అక్షరాల నిజమే భాను, నువ్వేమో నీకు దేవాకి పెళ్ళవుతుందని ఊహల్లో తేలిపోతున్నావు, వాళ్ళేమో అక్కడ ఒకరి చేతులు ఒకరు చేతులు వేసుకుని ప్రమాణాలు చేసుకుంటున్నారు. నేనిప్పుడే దేవా మిథునా గదిలోంచి రావడం ఈ కళ్ళతో చూశాను. కాసేపట్లో నీ మెడలో తాళి కట్టాల్సిన వాడు ఆ మిథునా గదిలోంచి వస్తున్నాడంటే వాళ్ళిద్దరూ కలిసి ఏదో గూడుపుటాన్ని చేస్తున్నట్టున్నారు. ఒకప్పుడు వాళ్ళిద్దరి మధ్య చాలా ప్రేమ ఉండేది. అలాగే మిథునా మెడలో దేవా కట్టిన తాళి అన్న అధికారం కూడా ఉంది. ఇక ఇప్పుడు జరిగిన గొడవలేవో జరిగిపోయినాయి, మనిద్దరం కలిసిపోదామని మాట్లాడుకొని ఉండొచ్చు. ఇక ఈ పెళ్లి జరగదు బాను, ఏమీ జరగదు, ఇక నువ్వు తట్టాబుట్టా సర్దుకొని ఇంటికి వెళ్ళొచ్చు అని అంటూ ఉంటుంది. ఇక ఆ మాటతో భాను ఒక్కసారిగా కోపంతో రెచ్చిపోతూ, కాసేపట్లో నా మెడలో తాళి కట్టబోతూ ఆ మిథునాతో మాట్లాడాడంటే ఎంత ధైర్యం ఆ దేవాకి, అసలు మిథునతో ఏం మాట్లాడాడో వాళ్ళిద్దరి సంగతి ఏంటో తేల్చేస్తాను అని కోపంగా దేవ ఉన్న గదిలోకి వెళుతూ ఉంటుంది. ఇక అది చూసిన కాంతం అయితే ఇద్దరి మధ్య గొడవ పెడితే ఆ ఆనందమే వేరు అని చాలా సంతోషంగా అనుకుంటూ ఉంటుంది. ఇక తన గదిలో ఉన్న దేవ మిథునని పెళ్లి చేసుకున్న వెంటనే రిషి తనని యూఎస్ఏ తీసుకెళ్ళిపోతాను అని చెప్పింది గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటాడు. ఇక దేవా గదిలోకి వెళ్ళిన భాను చాలా కోపంగా, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు అని తనని అడుగుతూ ఉంటుంది. ఇక దేవ అయితే, ఎందుకు, నేను ఎక్కడికైనా వెళ్తాను, అది నా ఇష్టం అని అంటూ ఉంటాడు. ఇక భాను అయితే చాలా కోపంగా, కాసేపట్లో నువ్వు నా మొగుడు కాబోతున్నావు, నువ్వేం చేస్తున్నావో నీ లైఫ్లో ఏం జరుగుతుందో తెలుసుకునే హక్కు అధికారం నీ భార్యగా నాకుంది. అడుగుతుంటే సమాధానం చెప్పకుండా తిక్కతిక్కగా మాట్లాడుతున్నావేంటి, కొంపదీసి ఆ వగలాడిని మళ్ళీ పెళ్లి చేసుకోవాలని మనసులో పురిగేమైనా తిరుగుతుందా ఏంటి అని కోపంగా అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాటకి దేవాకి ఒక్కసారిగా చాలా కోపం వచ్చేస్తూ చాలా సీరియస్గా భాను వంక చూస్తూ ఉంటాడు. ఇక మరో పక్క పీటల మీద కూర్చోబెట్టిన మిథునతో పంతులు గారు గౌరీ పూజ చేయిస్తూ ఉంటారు. ఇక అక్కడికి వచ్చిన వాళ్ళంతా అక్షంతలు వేసి మిథునని ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇక ఒక ఆవిడైతే మిథున మెడలో ఉన్న తాళిని చూసి పాత తాళి తన మెడలో అలాగే ఉంచేసి ఇంకొక తాళిని కట్టిస్తారా ఏంటి అని అడుగుతూ ఉంటుంది. ఇక రిషి వాళ్ళమ్మ అయితే, మెడలో తాళి ఉన్న అమ్మాయిని మేమెలా కన్యాదానం చేసుకుంటామో చెప్పండి అని హరివర్ధన్ లలితని అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాటతో హరివర్ధన్ లలిత సమాధానం చెప్పలేక అలాగే చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న ఆవిడైతే రిషి నీ మెడలో తాళి కట్టాలంటే నీ మెడలో ఉన్న ఆ తాళిని తీసి అని మిథునతో చెప్తూ ఉంటుంది. ఇక మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతూ తన మెడలో ఉన్న తాళిని చేత్తో గట్టిగా పట్టుకొని నేను తీయలేను అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటతో అక్కడున్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక మిథున మెడలో రిషి తాళి కట్టాలంటే దేవా కట్టిన తాళిని తీయక తప్పదు అని చెప్తే మిథున ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? దేవాతో తన తాళి బంధాన్ని తెంచేసుకుంటుందా లేక రిషితో తాళి బంధాన్ని కలుపుకుంటుందా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.